మీకు ఎలాంటి health ఇష్యూస్ ఉండేటివమ్మా?
నాకు బాగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ బాగా ఉండేది.
హ్మ్.
తర్వాత హెడేక్ కూడా ఉండేదమ్మా.
హ్మ్.
నిద్ర పట్టకపోవడం సమస్య లాంటివి, కాళ్ళు లాగడం, ఈ సమస్యలన్నీ బాగా ఉండేవి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ millet మాల్ట్ ఒక వారం తాగగానే నాకు బాగా తేడా తెలిసింది.
హ్మ్.
ఒక వారం రోజులు తాగామంతే. వన్ వీక్ వాడేసరికి నాకు బాగా తేడా తెలిసింది.
హ్మ్.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గింది, తలనొప్పి, కాళ్ళు నొప్పులు, నిద్రలేమి ఇవన్నీ కూడా బాగా తగ్గాయి. జుట్టు ఊడడం.
హ్మ్. నమస్కారం అమ్మా. మీ పేరు?
నా పేరు భానుమతి.
మీదే ఊరమ్మా?
ఇక్కడ మల్కాజ్గిరి వాణినగర్ నుంచి మాట్లాడుతున్నాను, హైదరాబాద్.
హైదరాబాద్‌లోనే మల్కాజ్గిరి. ఓకే. మీకు చాలా health ఇష్యూస్ ఉండేటివని ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ మీరు వాడడం వల్ల మీకు అలాంటి health ఇష్యూస్ అన్నీ క్లియర్ అయ్యాయని మాకు తెలిసింది. మీకు ఎలాంటి health ఇష్యూస్ ఉండేటివమ్మా?
నాకు బాగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ బాగా ఉండేది.
హ్మ్.
తర్వాత హెడేక్ కూడా ఉండేదమ్మా.
హ్మ్.
నిద్ర పట్టకపోవడం సమస్య లాంటివి, కాళ్ళు లాగడం, ఈ సమస్యలన్నీ బాగా ఉండేవి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ millet మాల్ట్ ఒక వారం తాగగానే నాకు బాగా తేడా తెలిసింది.
హ్మ్.
ఒక వారం రోజులు తాగామంతే. వన్ వీక్ వాడేసరికి నాకు బాగా తేడా తెలిసింది.
హ్మ్.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గింది, తలనొప్పి, కాళ్ళు నొప్పులు, నిద్రలేమి ఇవన్నీ కూడా బాగా తగ్గాయి. జుట్టు ఊడడం తగ్గి మా ఊళ్ళో రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి చెప్పాను, మా అక్కయ్య వాళ్ళందరికీ కూడా.
హ్మ్. మీరే చెప్పారు. మీకెవరు చెప్పారు మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడమని?
మాకు ఇక్కడ షాపు చూసాము మేము. షాపు చూసి షాపులో తీసుకుందాం అని అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
వీడియోస్ కూడా చూసాం అన్నమాట. యూట్యూబ్లో వీడియోస్ అవి చూసాం.
ఆ!
ఇందులో చక్కెర, గోధుమ, బియ్యం అవన్నీ లేకుండా తయారవుతుంది, చాలా బాగుంది ప్రోడక్ట్ అని యూట్యూబ్లో కూడా విన్నాము.
హ్మ్. హ్మ్.
విని తీసుకుని వాడడం మొదలెట్టాము.
హ్మ్.
చాలా బాగా గుణం కనిపించింది.
మిల్లెట్ హౌస్ మాల్ట్‌ని ఏ విధంగా తయారు చేసుకొని మీరు తాగేవాళ్ళు?
అంటే ఇప్పుడు ఒక స్పూను పౌడర్ అనుకోండి, ఒక గ్లాసు వాటర్ మరిగించేసి అందులో ఈ స్పూన్ పౌడర్ వేసి కలిపేసుకుని తాగేయడమే.
ఆ! హ్మ్. హ్మ్. ఇలా ఎన్ని రోజులు తాగారు? ఎన్ని రోజులకి మీ health ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిపోయాయి?
మాకు ఒక 1 వీకే తెలిసిపోయింది బాగా తేడా.
1 వీకే బాగా healthy గా అయిపోవడం.
1 వీకే బాగా తేడా తెలిసింది.
ఓకే.
అలాగే మా వాళ్ళందరికీ కూడా కొరియర్ ద్వారా పంపించారు.
ఓకే అమ్మా.
పంపిస్తే వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి చాలా బాగుంది అసలు ఇది, వారం వాడేసరికి మాకు బాగా తెలిసింది, డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేసింది మా అక్కయ్యకి అయితే.
ఓకే. సూపర్. ఇప్పుడు మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడుతున్నారు కదా! వీటితో పాటు టాబ్లెట్స్ కూడా ఏమన్నా వాడుతున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి ట్యాబ్లెట్లు అయితే ఏం వాడలే, మానేసాం. ఇది వాడే గ్యాస్ ట్యాబ్లెట్ వాడేవాళ్ళం తలనొప్పికిని.
ఆ!
ఇప్పుడు ఈ పౌడర్ వాడడం అయ్యాక ఇంకా పక్కకు పెట్టేసాం, అసలు అది అసలు వాడటం లేదు.
అసలు వాడలేదా? ఇంతకుముందు మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడకముందు టాబ్లెట్స్‌కి గానీ, హాస్పిటల్ ఖర్చులకు కానీ, ఇంకా స్కానింగ్స్ కానీ ఉంటాయి కదా! అలా ఎంత ఖర్చయ్యేది మీకు నెలకి?
అలా దగ్గర దగ్గర ఇంచుమించుగా ఖర్చు అయ్యేది 10,000 పైన అయ్యేది.
ఆ!
ఇప్పుడు అలా అసలు ఏమీ లేదు, ఇది వాడుతుంటే చాలా బాగుంది.
బావుంది కదా! అసలు ఒక 200 రూపీస్‌తోనే 1 మంత్‌లోనే ఇలాంటివన్నీ క్లియర్ అయిపోతున్నాయి.
అంతే అంతే, హాఫ్ కేజీ 200 రూపీస్ తోటే మంచి ఫలితం వస్తుంది.
ఆ! హ్మ్.
చాలా బాగుంది.
హ్మ్. ఇది తాగగానే మీకి ఎలా అనిపిస్తుంది? మీ ఫీలింగ్ లోపల మీకి ఎలాంటి శక్తి వచ్చినట్టు అలా ఏమన్నా
మనకి చక్కగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంతా పోయి చక్కగా శరీరం అంతా కూడా బాగా తేలికైనట్టు, అసలు పొట్టలో ఏ విధమైన గ్యాస్ లేకుండా అసలు అనీజీనెస్గా ఉండేది ఇదివరకు.
ఆ! హ్మ్. ఆ!
ఇది వాడుతుంటే చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా చాలా బాగుంది.
అసలు ఒక కొత్త ఒక కొత్త ఎనర్జీగా ఉందా?
కొత్త ఎనర్జీ.
ఓకే అమ్మా.
నిద్ర కూడా బాగా, నిద్రలేమి కూడా బాగా తగ్గుతుంది, నిద్ర పడుతుంది.
Okay, super. ఇప్పుడు మీరు ఇదంతా చెప్పారు కదా, ఇలాగే కంటిన్యూ చేస్తారా దీన్ని?
తప్పకుండా కంటిన్యూ చేస్తాం.
ఓకే, ఇప్పుడు మన వీడియో చాలామంది చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఏమని సజెషన్ ఇస్తారు మిల్లెట్ హౌస్ మాల్ట్ గురించి?
వాళ్ళందరికీ కూడా మీ అందరూ కూడా చక్కగా ఇది వాడండి, ప్రోడక్ట్ వాడండి. అన్ని రకాల రోగాలు కూడా బాగా నయమైపోతున్నాయి. సర్వరోగ నివారణలా పనిచేస్తుంది ఇది. ఒక మాటలో చెప్పాలంటే ఒక అమృత భాండాన్ని తక్కువ ఖరీదులో ఒక అమృత భాండాన్ని మనకు అందించారు. వాళ్ళందరికీ బాగా కృతజ్ఞతలు అందించినందుకు.
Okay okay
మీరందరూ కూడా తప్పకుండా వాడండి, ఇది మంచి ఫలితాన్ని పొందండి, ఆరోగ్యవంతులుగా అందరూ జీవించండి.
ఓకే, thank you అమ్మా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, డాక్టర్ ఖాదర్ వలి గారి ఆహార పద్ధతులను అనుసరించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 30 రకాల చిరుధాన్యాలను మొలకెత్తించి తయారు చేయబడినదే ఈ millet house malt. Millet house malt వాడడం వల్ల బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, ఊబకాయం, స్కిన్ డిసీజ్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా కేవలం ఒకే నెలలో క్లియర్ అవుతున్నాయని చాలా మంది కస్టమర్స్ మనతో చెప్పడం మీరు కూడా వింటున్నారు. ఫ్రెండ్స్, ఇది 100% నిజం. మీకు కనుక మిల్లెట్ హౌస్ మాల్ట్ కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మిల్లెట్ హౌస్ మాల్ట్ని ఆర్డర్ చేసుకోండి. అలాగే మిల్లెట్ హౌస్ మాల్ట్ గురించి మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి చెప్పి ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని కూడా నిర్మించండి. Thank you friends.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, వృతు చక్ర సమస్యలు, period pains, క్యాల్షియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ 2014లో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.